Welcome to iDream, it's me Anusha Komal. ఇవాల్టి మన గెస్ట్ Usha Vemuri గారు, family counsellor and motivational speaker. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, పిల్లలకి మనం ఇండిపెండెన్స్ అంటే ఎలా ఇండిపెండెంట్గా ఉండాలో నేర్పించాలి అని చెప్తాం. బట్ సమ్ టైమ్స్ ఆ independence over the border line cross చేసి వెళ్తూ ఉంటుంది. ఆ భయంతో పిల్లల్ని ఇట్లా పట్టుకొని ఉంటారు. అసలు ఇండిపెండెంట్గా వాళ్ళు ఉండాలి, అది లిమిట్ దాటకూడదు, ఏ అనర్థాలకి కారణం కాకూడదు. ఇలా ఎలా జాగ్రత్తగా వాళ్ళకి నేర్పించాలి పేరెంట్స్?
చాలా మంచి క్వశ్చన్ ఇది. ఎందుకంటే ఏ మనిషికి కూడా ఒట్టి డిపెండెన్స్తో జీవితం వెళ్ళదు. మనం చూసుకుంటే సొసైటీలో కానీ ఒక ఫ్యామిలీలో కానీ ఎక్కడ చూసినా dependence, inter dependence, independence అన్నీ ఉండాల్సిందే.
okay
మూడు మాటలు ఉండాల్సిందే.
ఓకే
అంటే కొన్నిట్లో మనం ఇండిపెండెంట్ గా ఉండాలి, కొన్నిట్లో డిపెండెన్స్ అవసరం ఒకళ్ళ మీద ఒకళ్ళకి.
ఓకే.
సొసైటీలో కూడా అంతే. అన్ని పనులు మనం చేసుకోగలమా? మన జుట్టు మనం బార్బర్ దీనికి వెళ్ళి చేసుకుంటామా? వెళ్తాం, అక్కడికి వెళ్ళి చేయించుకుంటారు.
అంతే అంతే.
జెంట్స్ కూడా కొంచెం మంచిగా ఇదిగా ఉండాలి అని అంటే అన్నీ మనమే చేసేసుకోలేం కదా.
అవును.
సో డిపెండెన్స్ అనేది ఉంది సొసైటీలో. ఒకళ్ళ మీద వాళ్ళు డిపెండ్ అవ్వాలి, రెస్పెక్ట్ చేయాలి, అన్ని కలిపి అన్ని రకాల వృత్తులు అన్ని వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ ఒక హోలిస్టిక్ గా అలాగే పెట్టారు అసలు మన పద్ధతి.
అవును.
నారో డౌన్ అయిపోయి తర్వాత తర్వాత రోల్స్ మారిపోవడం, రకరకాల పొలిటిసైజ్ చేయడం, కాంట్రవర్సీస్ వీటిల్లోకి దిగింది. కానీ అసలు ముందు వ్యవస్థ పెట్టింది అట్లాగే, ఈ పని వీళ్ళు చేయాలి, ఈ పని వీళ్ళు చేయాలి అని డివైడ్ చేశారు పనులని. సో డిపెండెన్స్ ఇప్పుడు మనకు ఒక పెళ్ళైనా ప్రతి ఆ పెళ్లిలో ప్రతి వాళ్ళ ప్రమేయం ఉండాల్సిందే.
ఓకే.
ఒక చావు ఏదైనా బ్యాడ్ ఇది ఉన్నా అందులో కూడా ప్రతి వాళ్ళ ప్రమేయం ఉండాల్సిందే. సో ఇంటర్ డిపెండెన్స్ ఉండేది.
ఎస్, కరెక్ట్ వర్డింగ్.
ఒకళ్ళ మీద వాళ్ళు డిపెండ్, అది కూడా చాలా ముఖ్యం.
అవును.
కాబట్టి పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఏది వాళ్ళంతట వాళ్ళు చేసుకోగలరు, దేనికి వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ అవసరము. కరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే డిపెండెంట్ వాళ్ళని ఇండిపెండెంట్గా పెంచడం అనేది నాకు ఇమ్మీడియట్ ఇప్పుడు మనం మాట్లాడుతుంటే గుర్తొస్తున్న ఎగ్జాంపుల్ ఏంటంటే సర్కస్.
ఓకే.
మరి సర్కస్ మీరు మీరు చూసారా? మేమైతే బాగా చూసేవాళ్ళం చిన్నప్పుడు.
చూసాం. అంటే ఇప్పుడు లేవు కదా మ్యామ్.
ఇప్పుడు తగ్గిపోయాయి తగ్గిపోయాయి కానీ ఇప్పటికీ ఎప్పుడో ఒకసారి ఐదేళ్ల పదేళ్ళకి ఎక్కడో బోర్డులు చూస్తూ ఉంటాను.
అంటే మనం వీడియోస్లో అయితే ఐడియా ఉంది, సినిమాల్లో చూడడం. అవును అవునవును.
ఆ ఇప్పటికీ బయట యూరోపియన్ కంట్రీస్ లో ఇంకా సర్కస్ నడుస్తుంది, చేస్తున్నారు.
వాళ్ళు థియేటర్స్, సర్కస్లు చేస్తారు.
నేను మొన్న టూ ఇయర్స్ బ్యాక్ యూరోప్ వెళ్ళినప్పుడు, లాస్ట్ ఇయర్ స్పెయిన్ వెళ్ళినప్పుడు సర్కస్ అక్కడ వెళ్ళి చూసాం మేము. ఎంత అద్భుతంగా ఉందో అసలు, చాలా బాగా చేశారు.
ఓకే.
అలా ఇక్కడ సర్కస్ చేసినప్పుడు కూడా I use to observe అనమాట.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఆ సన్న తాడు మీద నడుస్తూ ఉంటారా,
అవును.
బ్యాలెన్స్ చేసుకుంటూ ఇలా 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 అనుకుంటూ తాడు మీద నడుస్తారు.
అవును.
ఆ సర్కస్ రింగ్ మాస్టర్ పైకి వెళ్ళి చేయి పట్టుకున్నాడా వాళ్ళకి?
లేదు.
పక్క నుండి చేయి పట్టుకుని జాగ్రత్త అమ్మా పడిపోతావు జాగ్రత్త జాగ్రత్త అన్నాడా?
అవును, చెప్పలేదు.
లేదు కదా. ఏం చేశాడు? సేఫ్టీకి కింద నెట్ పెట్టాడు.
ఓకే.
నువ్వు పైన ఏమైనా ఫీట్స్ చేయి, నీకేం కాదు, నువ్వు నీ బెస్ట్ ఎక్స్పర్టీస్ చూపించు, అక్కడ పడితే నేనున్నా, కింద ఒక నెట్ ఉంది, అందులో పడతావు, ఏమవుతుంది?
నేనున్నాను. ఓకే.
పడుతుంది, లేస్తుంది, అంతే. ఏమి దెబ్బ తగలదు, ప్రాణం పోదు.
ఇలా బంపై మళ్ళీ లేచి కూర్చుంటుంది, మళ్ళీ దిగి గబగబా వెళ్ళిపోతుంది.
ఓకే.
తనకు కూడా ఏం సెక్ ఏమి వెనక బ్యాక్ ఆఫ్ the mind ఏముంటుంది, నాకు ప్రొటెక్షన్ ఉంది, నా లైఫ్కి ఏం భయం లేదు, ఇందులో నేను కొంచెం ఎంతవరకు అంటే రిస్క్ ఎంతవరకు తీసుకోవాలి, ఎంతవరకు నేను చేస్తే బాగుంటుంది అనేది ఇంకొంచెం ఇంకొంచెం బెటర్ ఇంకొంచెం బెటర్. అంటే నిన్న నేను సపోజ్ కొంత ఒక ఫార్టీ డిగ్రీస్ వరకు వంగాను, ఇవాళ సిక్స్టీ వంగితే ఇంకా కొంచెం పొజిషన్ బాగుంటుందేమో, వంగగలనా దీని మీద, ఓకే ట్రై చేద్దాం.
ఓకే.
ఈ రిస్క్ తీసుకున్నందువల్ల నాకు ఏమైనా ఇబ్బంది ఉందా? లేదు, ఎందుకంటే కింద అది ఉందిగా, కొంచెం ట్రై చేసామన్నా పడినా నాకు ప్రాణంకేం ఇది లేదు అనే ఇదిలో కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవుతూ వస్తుంది అనుకోండి. ఆ సర్కస్లో ఎలా అయితే ఆ కింద ఉందో పేరెంటింగ్ కూడా అలా ఉండాలండి. వీళ్ళని ఇండిపెండెంట్గా తయారు చేయాలి అని అంటే చేయి పట్టుకుని లేకపోతే చేయి కంప్లీట్గా వదిలేసి చేయడం కాదు. ఇప్పుడు నాకు పావురాల సంగతి కూడా గుర్తొస్తుంది. ఇప్పుడు మనం ఇలాంటి షోస్ అవి చూసినప్పుడు చూస్తూ ఉంటాం, ఏం చేస్తుంది నోటి నుంచి అని చెప్పేసి ఆశ్చర్యంగా చూసి గూగుల్ చేశా. నోరు తెరిచి నోట్లోంచి పిల్లకి ఏదో పెడుతూ ఉంటుంది పావురం. ఏం పెడుతోంది నోటి నుంచి తీసుకొచ్చి, ఆ పిల్ల అప్పుడే పుట్టిన పిల్ల నోట్లోంచి ఏం తినగలదు అని డౌట్ వచ్చింది. గూగుల్ చేసి చూస్తే I was surprised. పదిహేను రోజులు ఇరవై రోజుల్లో పాలిస్తుంది పావురం. మనకు తెలుసా అది?
తెలీదు,
తెలీదు. నేను ఆశ్చర్యపోయాను అది చదివినప్పుడు.
ఓ
అందులో పాలిస్తుందిట పదిహేను రోజులే. దానికి కొంచెం రెక్కలు అంటే లోపల తనకి ఒక చిన్న ఒక ప్యాసేజ్ లాగా ఉంటుందిట పావురంకి. తిన తినే గింజలు వేరే ఇది అదంతా పాలలాగా మారుతాయట తనకి. ఆ దీని తర్వాత మదర్స్కి ఎలా అయితే పిల్లల కోసం అని ఇట్లా దేవుడు ఏర్పాటు చేశాడో దానికి కూడా లోపల ప్యాసేజ్ లో ఈ తిన్న ఫుడ్ అంతా పాల రూపంలో ద్రవ రూపంలో మారుతుందిట. అదేం చేస్తుంది, అది నోరు తెరిచి ఆ ద్రవాన్ని అంతటి నిన్ను ఆ పిల్లలకి తోస్తుంది. ఎంత అద్భుతమైన నేచర్ లో ఎంత ఇదని చూడండి. అంటే అప్పుడే పుట్టిన బేబీని నర్స్ చేస్తుంది అది. అది ఓన్లీ ఫిఫ్టీన్ డేస్.
ఓకే.
తర్వాత పో ఎగురు అంటుంది.
<laughs> ఎక్కడ వరకు ఎంత చేయాలి
అంతే అంతే. ఇంకా అమ్మో మాతల్లే అసలు నువ్వు కష్టపడిపోతావు అండం కానీ నువ్వు ఇలాగే కూర్చో నేను వెళ్ళి నీకు ఫుడ్ తీసుకొస్తాను అండంగా.
టోటల్ యానిమల్ కింగ్డమ్ అంతా అదే కదా మేడం.
మీరు గమనించండి, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనిషి ఒక్కడే అన్నిటికంటే దాటి ఈ స్టేజ్కి వచ్చినా ఇంకా అన్నిటినీ వాడుకుంటూ అబ్యూస్ చేస్తూ పాడు చేస్తున్నది మనిషి ఒక్కడే.
ఒక్క మనిషి అవును అవును.
మనకి ఇప్పుడు పావురం క్వాలిటీ ఉంది, కాకి క్వాలిటీ ఉంది, పాము క్వాలిటీ ఉంది, ప్రతిదాన్ని ఒక్కొక్కటి నేర్చుకున్నాం మనం. విషం కక్కేటప్పుడు పాములాగే మనం, తేలుకొండిలాగా కుట్టేటప్పుడు తేలులాగే బిహేవ్ చేస్తాం.
అవును,
ఎవరినైనా మాటలతో హింసిస్తాం చూడండి, టిక్కని గుచ్చుకునేటట్టు కొడతాం కదా, అప్పుడు తేలు మనం.
అవును, ఓకే, <laughs> బాగుంది.
విశ్వాసంగా ఉన్నప్పుడు కుక్క, విశ్వాసంగా కుక్కలా అయినా ఉండలేదే నువ్వు అంటారు ఎవరైనా, కనీసం కుక్కలాగా కూడా ఉండలేకపోయాం, అప్పుడు కుక్క.
ఇట్లాగా మనుషులు మనం వీటి నుంచి కూడా నేర్చుకోవచ్చు. పావురం అలా నేర్పించి తర్వాత దాన్ని వదిలేసింది. పదిహేను ఇరవై రోజులు అయ్యాక అది ఎగిరిపోయింది. దాని బతుకు అది బతికింది, ఎక్కడో ఎక్కడో ఉంటుంది, ఇంకా ఇది పట్టించుకోదు, అంతవరకే దాని నర్సింగ్. అలాగే మీరు రావి చెట్టు, చిన్న చిన్న చెట్లు కొన్నిసార్లు మీరు కొండలు గుట్టల దగ్గరికి వెళ్ళినప్పుడు పాత పాత బిల్డింగుల్లో అలాంటి పాత పాడుపడిపోయిన వీటిల్లో చూస్తే ఎట్లా వచ్చింది ఈ చెట్టు, ఎవరు నాటారు?
ఆ డౌట్ నాకు ఎప్పుడు ఉంటది. మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఎక్కడో చిన్న సందులో ఒక రావి మొక్క కనిపిస్తుంది అవును, అవును.
చెట్టులోంచి. మధ్యలో ఎలా వచ్చింది అసలు అది కదా. అలా వచ్చింది అంటే దాని వెనక ఎంత సైన్స్ ఉంది అంటే, డ్రైగా ఉండి ఏమీ నీళ్లు కూడా లేకుండా మనం ఇంత నీళ్లు పోస్తేనే రావట్లేదే ఇంట్లో.
అవును. అవును.
అలాంటిది వేళ్లతో పాటు నేల లోపలికి వెళ్ళిపోయి అక్కడి నుంచి నీళ్లు తీసుకుని దానికి ఏం కావాలో అది చూసుకుని ఇండిపెండెంట్ గా ఉండగలుగుతోంది అంటే జీవం అది జీవించి ఉండడానికి ఎంత ప్రయత్నం చేస్తుందో చూడండి.
Of course
దాని ఇండిపెండెంట్ గా దాని ఏర్పాటు చేసుకుంటుంది కదా, ఎట్లా అయినా బతకాలి.
అవును అవును.
కదా. అది ఆ ఇండిపెండెన్స్ పిల్లలకు కూడా మనం చిన్నప్పటి నుంచి కనుక ఏ విషయాల్లో మనము డిపెండెంట్గా ఉండాలి, ఏ విషయాల్లో ఇండిపెండెంట్గా మనకు మనం చేసుకోవాలి, రెస్పాన్సిబిలిటీస్, తర్వాత ప్లానింగ్, ఎగ్జిక్యూషన్, తర్వాత డెసిషన్ మేకింగ్, ఇట్లాంటి వాటిల్లో వాళ్ళకి బాధ్యతలు ఇస్తూ చిన్నప్పటి నుంచే ఏం చేద్దాం, ఇప్పుడు ఈ విషయం ఉంది, దీనికి ఏం చేస్తే బాగుంటుంది, చక్కగా హెల్దీగా ఒక డిస్కషన్ పెట్టండి. వాళ్ళు చెప్పిన ఆలోచనలు, వాళ్ళు చేయగలిగిన పనులు వాళ్ళకి అప్పచెప్పండి.
ఓకే.
ఇంకా మళ్ళీ ఎలా చేస్తున్నావు, ఇలా కాదురా అని పక్క నుంచి ఏమి అనొద్దు, జస్ట్ లీవ్ it.
Bommarillu సినిమాలో ఉంటది కదా మేడం, ఇంకా నా చేయి నీ చేతుల్లో ఉంది నాన్న.
ఎంత వాడు ఎంత బాధపడ్డాడో భలే చూపించారు అసలు ఆ సినిమాలో. అంటే ఇతనికి బాధే అతనికి బాధే కదా. పాపం ఆ తండ్రి కష్టపడి అంటే అలా అనుకుని ఎప్పుడు చేయలేదు, కానీ తన అతి ప్రేమ వల్ల అలా చేశాడు.
అవును. అవును.
అతి ప్రేమ కాదు కావాల్సింది, బాధ్యత, బాధ్యతతో కూడిన రెస్పాన్సిబుల్ పేరెంటింగ్ అన్నప్పుడు మనం ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కనుక గుర్తు పెట్టుకుంటే ఇండిపెండెన్స్ ఎక్కడ ఇవ్వాలి, ఎప్పుడు వాళ్ళని వదిలేయాలి, ఎంతవరకు డిపెండెంట్ గా ఉండనియాలి, తర్వాత ఇంటర్ ఇంటర్ డిపెండెన్స్ ఉన్నప్పుడు మెయిన్ దేనికైనా కూడా ఓపెన్ కమ్యూనికేషన్ అమ్మా. ఈ డిపెండెన్స్ ఇది ఎంత ఉన్నా కూడా క్లియర్గా ప్రతి వాళ్ళు ఇంట్లో వెనక మాట్లాడుకోవడం కాదు.
అవును.
మనకి ధైర్యం లేక మనం ఏం చేస్తామంటే ఎప్పుడు కూడా మనిషి చాటయ్యాక వెనక మాట్లాడతాం.
అవును.
దమ్ముగా వాళ్ళ ముందు చెప్పు, కానీ పర్సనల్గా వాళ్ళు ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే కూడా మేనేజ్మెంట్లో చాలా ట్రిక్స్ ఉన్నాయి ఎలా మాట్లాడాలని.
ఓ
నువ్వు మనిషి మీద ఫోకస్ చేయకుండా ఇష్యూ మీద ఫోకస్ చేయి.
ఓకే.
అంటే ఇప్పుడు నువ్వు ఇలా చేసినందువల్ల మనకి ఇలా అయింది కాన్సిక్వెన్స్, దానివల్ల మనకి నష్టమైంది, అనద్దు.
నువ్వు చేసావు అనకుండా
నువ్వు చేసావంటే ఎవరికైనా నచ్చుతుందా?
నచ్చదుగా.
కానీ ఏమైందో చెప్పి అప్పుడు వాడు సారీ ఫీల్ అవుతాడు. అండ్ పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా కొన్ని మాటలు మన పెంపకంలో ఎలా అలవాటు చేయాలంటే, అవసరమైనప్పుడు thank you చెప్పడం, మనం ఏదైనా తప్పు చేస్తే సారీ చెప్పడం, ఎంత ఎర్లీ ఏజ్ నుంచి అలవాటు చేస్తే వాళ్ళకి అంత క్యారెక్టర్ బాగుంటుందమ్మా.
అవును మ్యామ్.
మనం అది అంటే ఇందులో ఏముందిలే, ఇంట్లో ఇంట్లోనే కదా, అవి నేర్పించినందువల్ల నష్టం ఏంటి అనుకుంటాం. కానీ అవి నేర్పించకపోవడం వల్ల మనకేంటంటే Children are taking everything for granted.
అవును.
ఆ పద్ధతి ఉండకూడదు.
హ్మ్.
అలా చేసి ఇండిపెండెంట్గా వాళ్ళని ఉండేటట్టు కనుక మనం పెంచగలిగితే అప్పుడు
హ్మ్. హ్మ్. అంటే సినిమాల్లో సరదాగా హీరో అంటాడు. అంటే కామెడీగా చూపిస్తారు. ఊరికే పెంచావా? లేకపోతే బయట వదిలేసేయి నన్ను కొడుకుని కాబట్టి పెంచావు. నేను కూతుర్ని కాబట్టి పెంచావు. సో, ఈ నాకు తెలిసి ఇప్పుడు మీరు చెప్పిందంతా ఇలా తిరిగొస్తదేమో.
అంతే అంతే.
హ్మ్.
అంటే ఒకటి ఇప్పుడు పేరెంట్స్ కూడా, ఏ పేరెంట్స్ కూడా ఎక్స్పెక్టేషన్తో ఎప్పుడు పెంచరు, పెంచకూడదు కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే did the child asks that he should be born or నన్ను నువ్వు పెంచని అడిగాడా?
హ్మ్. లేదుగా.
లేదుగా.
హ్మ్.
నువ్వు నువ్వు నీ బాధ్యత అనుకుని నువ్వు పెంచావు.
హ్మ్.
అలాంటప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్టేషన్ ఎందుకు నీకు?
హ్మ్.
వాళ్ళు నీకు చేశారా, వెల్ అండ్ గుడ్, వాళ్ళ సంస్కారం.
హ్మ్. హ్మ్.
కానీ నేను పెంచాను కాబట్టి ఇదేదో కమర్షియల్గా గివ్ అండ్ టేక్ లాగా నేను ఇట్లా పెంచాను, నేను ఇంత కష్టపడ్డాను కాబట్టి నువ్వు ఇలాగే చేయాలి అని అనడం అనేది కరెక్ట్ కాదు, మెచ్యూరిటీ కాదు అది.
హ్మ్. హ్మ్. యెస్.
అలాగా అలా పేరెంట్స్ ఉండాలి.
హ్మ్.
పిల్లలు కూడా నా కోసం వీళ్ళు ఇంత సాక్రిఫైస్ చేశారు అనే యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్, ఈ సారీ చెప్పడం, ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వస్తాయి.
అందులోనే వస్తాయి. హ్మ్.
వచ్చినప్పుడు మీరు క్యారెక్టర్ని కనుక కరెక్ట్గా ఫామ్ చేసినప్పుడు ఏ కొడుకు కూడా తండ్రిని తండ్రి మీద గౌరవభావం లేని కొడుకు ఉండడు, తల్లికి తల్లి అంటే గౌరవం లేని కూతురు ఉండదు ఎవరికి కూడా.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు మళ్ళీ తల్లి అయినప్పుడు లేకపోతే వాళ్ళకి పెళ్ళయ్యాక అమ్మో మా అమ్మ ఎంత కష్టపడింది, తను చెప్పినప్పుడు నాకు తెలియలేదు, ఇన్ని పాస్ అయ్యి వచ్చిందా ఈ రోజు తెలుసుకుంటున్నాను నేను అని అనుభవపూర్వక ఇంకా తనకి రెస్పెక్ట్ ఎక్కువ అవుతుంది వాళ్ళ మదర్ మీద.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవునవును.
అట్లాంటి కేసులు కూడా మనం చూస్తాం. అంత అప్బ్రింగింగ్ అమ్మ, మెయిన్ పేరెంటింగ్ కనుక మనం కాన్షియస్గా చక్కగా చేయగలిగితే బెటర్.
హ్మ్. హ్మ్.
అంటే ఏమంటారంటే పశ్చాత్తాపం కంటే పూర్వతాపం మేలు కదా. ఇప్పుడు అయిపోయాక పశ్చాత్తాప పడితే జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
అవును.
అలా అవసరం లేదు.
ముందే మేల్కోవడం ఉత్తమం.
ముందరే మేల్కొని కాన్షియస్గా కనుక మనం ఆ పదిహేను ఏళ్ళలో ఇరవై ఏళ్ళలో ఆ పిల్లల్ని కనుక జాగ్రత్తగా వాళ్ళు విలువైన వస్తువులు, విలువైన వాళ్ళని ఎంతో భద్రంగా గాజుబొమ్మల్లాగా చక్కగా బాధ్యతాయుతంగా పెంచి అప్పుడు మనం ఇంకా వాళ్ళని వదిలేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వాళ్ళు ఎక్కడున్నా ఇంకా వాళ్ళ గురించి మనం భయపడాల్సిన పని లేదు.
హ్మ్.
వాళ్ళు ఎలా ఉంటారో అని వరి అయ్యి ఇంటి దగ్గర నువ్వేమీ ఇది చేసుకోకర్లేదు, హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళ వల్ల నిజమైన ఇండిపెండెన్స్.
అప్పుడైతే నిజమైన ఇండిపెండెన్స్ వాళ్ళకి. హ్మ్. హ్మ్. Right.
Thoughts థాట్స్లో కూడా వాళ్ళని మనం బ్లాక్ చేసి పెట్టకూడదు.
Okay. Okay. Thank you very much ma'am. చాలా వాల్యుబుల్ విషయాలు చెప్పారు. Thank you.